గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ అడ్వకేట్ ఇంద్రగంటి మధుశర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీలో ఒక పొలిటికల్ లీడర్ మాట్లాడిన ఒక మాట ఒక పెద్ద దుమారమే రేపుతుంది. అంటే ఇక్కడ పొలిటికల్గా అనుకోవాలా లేదంటే వేరేగా అర్థం చేసుకోవాలా పక్కన పెడితే, ఒక కూతురికి పెళ్లి చేసి పంపించేసిన తర్వాత ఆ అమ్మాయి ఇక్కడ అమ్మాయి అవ్వదా? తనని ఒక ప్రాపర్టీ కింద ఎందుకు చూస్తారు? అంటే నిజంగానే ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఒక ప్రాపర్టీనా? పుట్టింటికి తనకి ఎలాంటి సంబంధం లేనట్టేనా అసలు?
నేను కూడా విన్నాను ఇది. ఇక్కడ నుంచి నేను పెళ్లి చేసి పంపించేశాను, తను నా ప్రాపర్టీ కాదు, అత్తవారింటి ప్రాపర్టీ అని చెప్పిన మాట అంటాం అనేది జరిగింది. అది నేను కూడా విన్నాను. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి గమనించుకోవాలి ప్రియాంక. అంటే ఆడపిల్లని మనం పుట్టింటి నుంచి అత్తవారింటికి పంపించినంత మాత్రాన తను పూర్తిగా మనది కాకుండా పోదు. అత్తవారింటికి పంపిస్తాం ఎందుకని? పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేసి తర్వాత ఒక ఇంటికి ఇచ్చి అక్కడ పిల్ల మంచిగా ఉండాలి, సంసారం చేసుకోవాలి, బాగుండాలి అని చెప్పి ఒక మంచి సదుద్దేశంతోనే అత్తవారింటికి పంపిస్తారు. కానీ ఏదో ఫ్యామిలీస్లో ఇది ఈయన మాట్లాడిన మాటనే కాదు, ఈ పెద్ద మనిషి మాట్లాడిన మాటనే కాదు, కానీ ఏదైనా ఫ్యామిలీస్లో డిస్ప్యూట్ వస్తే అసలు ఆడపిల్లకి మాకు సంబంధం ఏముంది, అక్కడ పిల్ల అసలు ఇక్కడ పిల్ల కానే కాదు, ఇంక అయిపోయింది, ఇక్కడ నుంచి మేము పెళ్లి చేసి పంపించేసాము, మేము మా చేతులు కడుక్కున్నాము, ఇంకా మాతో సంబంధం ఏంటి అనే క్వశ్చన్ వస్తుంది. ఈ రక్త సంబంధం ఎక్కడికి పోతుంది? ఇప్పుడు మీతో సంబంధం లేనప్పుడు రక్త సంబంధం ఎక్కడికి పోదు కదా. మరి ఇప్పుడు ఈయన నా ప్రాపర్టీ కాదు, అక్కడ ప్రాపర్టీ అయిపోయింది. మరి పెంపకం ఎవరి ప్రాపర్టీ? ఒక ఈ అమ్మాయి రేపొద్దున పెళ్ళయ్యాక తన నడిచే నడవక ఎలా నడుస్తుందని కానీ, తను ఎలా పుట్టి పెరిగింది అనేది కానీ, ఈ పెంపకం అంతా ఎవరిది? తల్లిదండ్రులదే కదా, తల్లిదండ్రులదే కదా పెంపకం. రేపొద్దున తను ఉండే లైఫ్ స్టైల్ మొత్తం మీ తల్లిదండ్రులు పెంచిన విధంగానే ఉంటుంది కదా చాలా వరకు. అంటే ఇలాంటి పిచ్చి మాటలు ఏం చేస్తాయంటే సమాజాన్ని ఒక రకమైన తప్పుదోవ పట్టిస్తాయి. ఎటు కాకుండా ఈ పిచ్చి పిచ్చిగా మాట్లాడే మాటలు అదర్స్ ఇన్స్పైర్ అయితే కనుక అవి చాలా ప్రమాదానికి దారితీస్తాయి. కావచ్చు, అది కుటుంబ కలహం ఏదైనా కావచ్చు, కుటుంబాల్లో రకరకాల సమస్యలు ఉండొచ్చు, వాళ్ళు నాలుగు గోడల మధ్య మాట్లాడుకుంటే చాలా మంచిగానే ఉంటుంది. సరే, చాలామంది ఏమంటారంటే కూతురు కదా కడుపులో పెట్టుకొని చెప్పి చెప్తూనే ఉంటారు. అలా పెట్టుకుంటే నిజంగానే గొప్ప తండ్రి అయ్యేవాడు. సరే, నిజంగానే ఒకవేళ పొలిటికల్గా వాళ్ళకి ఏదైనా, ఇది పొలిటికల్ రైవలరీతో వచ్చిందేగా, ఇప్పుడు మీరు అన్నది కూడా ఇది పొలిటికల్ రైవలరీతోనే వచ్చింది.
అవును అవును.
ఇప్పుడు పొలిటికల్గా వాళ్ళకి వీళ్ళకి ఏదైనా ఉంది అనుకున్నా సరే, ఆ అమ్మాయి ఆ పార్టీలో ఉంది, నేను ఈ పార్టీలో ఉన్నా, మనకేం సంబంధం లేదు, వాళ్ళు మాట్లాడుకుంటే మాట్లాడుకున్నారు, వదిలేసేయండి, అది అంత పొలిటికల్ యాంగిల్ అని చెప్పేసుకున్నా అదొక అందం. అందాదాకా ఎందుకు ఇప్పుడు నిజంగా అంత పొలిటికల్ రైవలరీ ఉండి, అంత డిస్ప్యూట్స్ ఉండి, అంత ఇది ఉన్నా కూడా ఇప్పుడు మనం చూసాము ఇదివరకు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా మనం చూసాం, ఆయన ఒక సీఎంగా చేశారు, తెలుగుదేశం పార్టీ ఎస్టాబ్లిష్ చేశారు. తర్వాత వాళ్ళ పిల్లలందరూ ఒకే పార్టీలో కంటిన్యూ అయ్యారా? అవ్వలేదు కదా. పిల్లలు ఎవరు ఒకే పార్టీలో కంటిన్యూ అవ్వలేదు. అంటే మగపిల్లలు వీళ్ళు తెలుగుదేశంలో కంటిన్యూ అయినా, ఆడపిల్ల ఆవిడ పురంధరేశ్వరి గారు కానీ వీళ్ళు కానీ ఇంకా మిగిలిన వాళ్ళు కానీ లీడర్స్ కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్ళిపోయారు. కొంతమంది బీజేపీలోకి వెళ్ళారు. ఇప్పుడు ఆవిడ ఫస్ట్ కాంగ్రెస్లో ఉన్నారు, మంత్రిగా కూడా చేశారు అప్పుడు. అంటే అందరూ ఒకే దాంట్లో కంటిన్యూ అవ్వాలి. అంటే అంత కానంత మాత్రాన రక్త సంబంధాలు కాకుండా పోతాయా? What kind of message these people are giving to the society? అంటే ఒక రెస్పాన్స్, ఇప్పుడు నువ్వు ఒక కంటెస్టెంట్గా ఉన్నావు కాదనడం లేదు, ఒక పెద్ద మనిషిగా ఉన్నారు కాదనడం లేదు, ఇతనే ఒక రెస్పాన్సిబుల్ తండ్రిగా ఉండాల్సిన బాధ్యత. అంటే పిల్లల్ని పెంచారు, పెళ్లి చేశారు, అంతా అయింది, బాగుంది. మరి అక్కడికి వెళ్ళిపోయిన అమ్మాయి గురించి నాకు సంబంధం లేదు అని చెప్తే ఒక మాట బాగుండేది, కానీ నా ప్రాపర్టీ కాదు అంటే what it means అండి?
అంటే ఇక్కడ అదే ప్రశ్న.
ఇది దీనికి నీకు చెప్తాను. ఇదివరకు మనము ఇంతకుముందు కూడా ఒక ట్రెండ్ మనం చూసాము, మా తల్లిదండ్రికి కలిస్తే ఏదో మేము పుట్టాము అని పిల్లలు కూడా మాట్లాడిన ట్రెండ్ కూడా మనం చూసాం.
అవును అవును, నిజంగానే.
ఆ వింత పోకడు కూడా మనం చూసాము. అంటే ఇలాంటివి ఏమవుతున్నాయంటే కొంచెం ఇలాంటి పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు వెనక ముందు చూసుకోకుండా మాట్లాడడం వల్ల చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళ మీద ఇంపాక్ట్ పడి అవి ఫ్యామిలీస్ని డ్యామేజ్ చేసేంత అవుతుంది. ఇవాళ ఈయన మాట్లాడారంటే రేపు పొద్దున మాట్లాడకుండా ఉంటారండి మిగిలిన నలుగురు?
అవును
పలానా ఆయన మొన్న టీవీలోనే చెప్పాడు ఏంటంటారు? అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా? Completely it's completely wrong message to the society. ఒక స్థాయిలో ఉండి, పొలిటికల్ లీడర్ స్థాయిలో ఉండి మేము కంటెస్ట్ చేస్తున్నాము అనుకున్నప్పుడు ఫ్యామిలీ రిలేషన్స్కి ఒక ఇంపార్టెన్స్ని లోపల ఎంతన్నా ఉండనియండి, వాళ్ళకి వాళ్ళకి 1000 గొడవలు ఉండనివ్వండి, 1,00,000 గొడవలు ఉండనివ్వండి, వాళ్ళు ఏదైనా కొట్టుకొనివ్వండి, ఏదన్నా అవ్వనివ్వండి, బట్ బయటికి వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు ఫ్యామిలీ is a family. ఎంతైనా కూతురు కూతురే, కొడుకు కొడుకే కాకుండా పోరు ఎవరు కానివ్వరు. నిజంగానే పడలేదు అనుకోండి, సరే అతను ఆ పార్టీలో ఉన్నారు నాకు సంబంధం లేదంటే అదొక రకంగా ఉండేది. ఆ కామెంట్స్ వ్యక్తిగతం అని చెప్పి హూందాగా తప్పుకోవచ్చుగా. ఆవిడ కామెంట్స్ ఆవిడ వ్యక్తిగతం అని చెప్పి హూందాగా తప్పుకుంటే ఎంత బాగుండేది, చాలా బాగుండేది, ఒక హూందాతనంగా ఉండేది. ఈయన ఒక సీనియర్ లెవెల్ పొలిటీషియన్ లాగా కూడా ఉండేది. నా ప్రాపర్టీ కాదు అనేది ఒక అంటే తన చుట్టూ ఉన్న వర్గాన్ని రెచ్చగొట్టి మెప్పు పొందడం కోసం సొంత వాళ్ళని అట్లా మాట్లాడితే రేపు పొద్దున దీన్నే 10 మంది ఇన్స్పిరేషన్ తీసుకునే ప్రమాదం సొసైటీకి ఉందన్నమాట.
సార్, అంటే ఇక్కడ మరొక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఒక ఆడపిల్ల ప్రాపర్టీయా అంటే ప్రాపర్టీస్ అనగానే చాలా మంది గుర్తొచ్చేది ఏంటంటే ల్యాండ్స్, ఆస్తులు, బంగారం.
అవును,
కానీ ఒక ఆడపిల్ల ప్రాపర్టీ ఏంటి, ఒక ఆడపిల్లని పంచుకోవడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు చాలా మందికి.
ఆడపిల్ల ప్రాపర్టీ పంచుకోవడం అనేది అంటే ఆయన చెప్పాలనుకున్న అభిప్రాయం ఏంటో పూర్తిగా ఆయన కూడా అన్మెచ్యూర్డ్గా మాట్లాడారేమో అనుకుంటాను నేను. బట్ చెప్పాలనుకున్న అభిప్రాయం అనేది ప్రాపర్టీ అంటే పిల్లలు అసలు ప్రాపర్టీ అండి. ఇప్పుడు చాలామంది అంటారు పిల్లల్ని నా ఆస్తి అని చెప్తారు.
అవును,
అది ఏంటిది నిజంగా ఆస్తి అంటే వాళ్ళు నా వాళ్ళు అనే భావన, నాది నా ఇక ఆస్తి అని దేన్ని అంటారు?
ఇది నాది అనుకున్నప్పుడే కదా. అంటే సొంతమైన వాళ్ళు అనుకున్నప్పుడు మనం ఆస్తిలా భావించి వీడు నా వాడు, వీళ్ళు నా పిల్లలు నా ఆస్తిరా అని చెప్తూ ఉంటారు. అంటే నా ఆస్తి అని చెప్పడం నా తదనంతరం ఇంకా వాళ్ళే దిక్కు, వాళ్ళకి నేను ఇంకా వాళ్ళకి సరెండర్డ్, నేను నా పిల్లలకే సరెండరు, నాకు ఇంకేం లేదు. నేను చుట్టుపక్కల 1000 ఎకరాలు కొన్ని, వందల ఎకరాలు కొన్ని, 1000 బిల్డింగ్లు కట్టి, these are nothing before my kids. ఇవేవి నా పిల్లల ముందు నాకు దిగదుడిపోయాయి. వాటికన్నా గొప్పవైనవి ఏవి అంటే నా పిల్లలు. అందుకని పిల్లలే నా ఆస్తి అని చెప్పడం. మీరు బయట లౌకికంగా ప్రపంచంలో మనం ఎంత పోగేసుకున్నా, బట్ చూడండి తల్లిదండ్రులు ఏం చెప్తారు, ఎక్కువ శాతం పిల్లలే నా ఆస్తి అని చెప్తారు. అంటే అవన్నీ మాకు సెకండరీ, ఫస్ట్ వీళ్ళు. అలాంటి విషయంలోకి వచ్చేసరికి పిల్ల ప్రాపర్టీ కాదు, ఈ ప్రాపర్టీని ఏదో కట్టబెట్టి అంటే ఏదో మనం ఏదో ఇంకొక కుటుంబానికి ఇచ్చేసాం, ఈ ట్రాన్స్ఫర్ డీడ్ కాదు కదా అది. నువ్వన్నట్టు ఒక ఇల్లు వాకిలో అయి ఉంటే కనుక ఇల్లు ఏదైనా స్థలము లేదా ఇల్లు ఏదైనా అంటే ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీని ట్రాన్స్ఫర్ చేశారు ఇంకోళ్ళకంటే దానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసింది చేసామని చెప్పేసి అంటాము. బట్ ఇక్కడ పిల్లల్ని ఇప్పుడు సొంతగా ఆడపిల్లనే ప్రాపర్టీగా చూడటం ఏంటి? ఇంకొక రకం చెప్పాలంటే అసలు గౌరవ సుప్రీంకోర్టు వారే చెప్పారు ఆడపిల్లకి 50% ఆఫ్ the share ఉంటుంది ప్రాపర్టీలో అని. 100% ఉంటుంది. తండ్రి సెల్ఫ్ ఎక్వైర్డ్ అయి ఉంటే కనుక ఆయన బ్రతికున్నంతకాలం ఆయన ఇష్టం, వీలునామా ఆయన బ్రతికున్నంతకాలం ఆయన సొంతగా స్వార్జితంగా సంపాదించుకున్న ఆస్తి తన ఇష్టం. బట్ ఆయన వీలునామా రాయకుండా చనిపోతే కనుక ఖచ్చితంగా అందులో వాటా ఆడపిల్లకు కూడా వస్తుంది. అది గౌరవ సుప్రీంకోర్టు వారే చెప్పారు. మీరు తీసేయలేరు ఆడపిల్లని కాదని ఎలా అంటారు, ఈవెన్ పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినా కానీ వాళ్ళకు వస్తుంది అని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు వారే చెప్పారు కదా. అంటే ఇప్పుడు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాక కూడా వీళ్ళ ఆస్తిలో 50% వాటా ఉంది అంటే ఈ పిల్ల ఆడపిల్ల ఆ ఇంటికి వెళ్ళినా ఇంటి పిల్ల కాలేదు అని చెప్పడానికి మీకు లేదనే కదా అధికారం. అది మనం కాదు చెప్పింది, గౌరవ సుప్రీంకోర్టు వారే చెప్పారు. అంటే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే ఇలాంటివి దయచేసి ఎవరు పబ్లిక్ ఇన్స్పిరేషన్గా కానీ ఒక గొప్ప వీడియోల కింద కానీ గొప్ప వ్యక్తులు మాట్లాడారని కానీ తీసుకోవద్దు. ఆడపిల్ల పెళ్లి చేసుకొని ఇంకొక ఇంటికి వెళ్ళినా కానీ ఈడపిల్లగా కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఈడపిల్లని ఆడకు పంపించారని అంటారు. బట్ కానీ రేపొద్దున తనకంటూ కష్టం వచ్చినా తన ఆస్తి అత్తమామలతో పాటుగా ఏం చెప్పుకుంటారు, నా పుట్టిల్లు కూడా ఉంది అనే ధైర్యం ఉండాలి.
అవును.
అది ఒక్కటి మాత్రం ముఖ్యంగా.
రైట్, చాలా చక్కగా చెప్పారు సార్. అంటే ఆడపిల్ల అంటే పెళ్లి చేసి పంపించేసాక ఆడపిల్ల అక్కడ పిల్ల కాదు, ఇక్కడ పిల్ల కూడా. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన మాట. Thank you so much sir.
Thank you.